Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అది వారి కర్మ, అది వారి కర్మ.
విన్నారు కదా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు జనసేన ఎమ్మెల్సీ నాగబాబు ఏమన్నారో? ఇది ఎవరిని ఉద్దేశించి అన్నారో తెలుసుకోవాలని ఉందా? అయితే నాగబాబు మాటలు ఓసారి పూర్తిగా చూద్దాం.
ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.
ఇప్పుడు అర్థమైందనుకుంటా నాగబాబు ఎవరిని ఉద్దేశించి ఈ మాటలు అన్నారో. ఎస్, మీరు ఊహించింది నిజమే. టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ గురించే. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపులో వర్మ పాత్ర ఏమీ లేదంటూ చెప్పకనే చెప్పేశారు నాగబాబు. కానీ ఎన్నికలు కాగానే పిఠాపురం వెళ్లిన పవన్ కళ్యాణ్ మాత్రం తన విజయానికి వర్మే కారణమని చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఆయన్ను ఆత్మీయంగా కౌగిలించుకొని మరీ అభినందించారు.
పాపం వెన్నంటే ఉండి పిఠాపురంలో జనసేన గెలుపు కోసం, నా గెలుపు కోసం కృషి చేసిన వర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వర్మ గారు.
వాస్తవానికి వర్మ సీటుకు పవన్ కళ్యాణ్ ఎసురు పెట్టడం నుంచి ప్రారంభమైంది స్టోరీ. పొత్తులో భాగంగా పిఠాపురం సీటు జనసేనకు కేటాయించిన చంద్రబాబు అందుకు బదులుగా వర్మకు ఎమ్మెల్సీ ఇస్తానని హామీ ఇచ్చారు. క్షత్రియ కులస్తులకు ప్రాధాన్యం ఇస్తూ ప్రమోషన్ ఇస్తానని ప్రకటించారు.
పొత్తు ధర్మంలో వర్మ గారికి ఇబ్బంది ఉంటుంది. నేను అందుకే వారికి ఒక మాట చెప్పాను, మీరు ఎమ్మెల్యేగా రాలేరు కానీ ఆ నియోజకవర్గం తరపున మొదటి విడత లిస్టులో ఎమ్మెల్సీగా వారే ఉంటారు. శాసన మండలికి రావడమే కాకుండా నాకు కూడా కొంత బాధ్యత ఉంది, క్షత్రియులకు న్యాయం చేయాలి. ప్రమోషన్లో మొట్టమొదటిగా వర్మ గారు ఉంటారని చెప్పి మరొక.
చంద్రబాబు అలా హింటిచ్చారో లేదో పవన్ కళ్యాణ్ అల్లుకుపోయారు. ఎన్నికల ప్రచారం మొత్తం వర్మను వెంటేసుకుని తిరిగారు. తన కోసం సీటు త్యాగం చేసిన వర్మకు ఎమ్మెల్సీ పదవి రావాలని చంద్రబాబు కూడా హామీ ఇచ్చారంటూ ప్రచారంలో చెప్పుకొచ్చారు.
స్థానికంగా బలం బలవంతుడు ఈయన, ఆయన నేను గుర్తించాను. ఆయన ఎమ్మెల్సీగా అవ్వాలి, ఇక్కడ త్యాగం చేస్తే ఆయన చట్టసభల్లోకి కూడా వెళ్ళాలి. చంద్రబాబు గారు ఆల్రెడీ చెప్పారు ఆయనకి క్షత్రియ కోటాలు ఇస్తానని. అలాగే నేను కూడా చెప్తున్నాను, సంపూర్ణంగా నా మద్దతు వారికి తెలియజేస్తాను. ఆయన ఎమ్మెల్సీ వెళ్ళే వరకు నేను.
అంతటితో ఆగలేదు పవన్ కళ్యాణ్. వర్మకు ఎమ్మెల్సీ ఇప్పించే బాధ్యత తనదంటూ ప్రజల సాక్షిగా ప్రకటించారు. అందుకోసం కృషి చేస్తానని చెప్పుకొచ్చారు.
రేపు పొద్దున చట్టసభలో కూడా ఈయన కూడా ఉంటారు. ఒక ఎమ్మెల్సీగా ఖచ్చితంగా వెళ్ళబోతున్నారు వర్మ గారు. దానికి సంపూర్ణంగా నేనేం చేయాలో చేస్తాను కదా. అలాంటి బాధ్యత గల వ్యక్తిని ఎమ్మెల్సీగా చూడాల్సిన బాధ్యత నాకుంది. ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాను.
ఎన్నికల ముందు ఆ తర్వాత వర్మ గురించి ఎన్నో గొప్పలు చెప్పిన జనసేన నేతలు ఆ తర్వాత మాట మార్చారు. పిఠాపురం నియోజకవర్గంలో వర్మకు ప్రాధాన్యం లేకుండా చేశారు. గతేడాది గొల్లప్రోలు మండలంలో టీడీపీ కార్యకర్తలను కలిసి తిరిగి వస్తున్న వర్మ కారుపై జనసేన కార్యకర్తలు రాళ్ల దాడి చేశారు. కార్యకర్తల పుణ్యమా అని వర్మ ఆ అటాక్ నుంచి తప్పించుకున్నారు.
ఫోటో కొట్టావా?
అవట్లేదు, ల్యాంప్ తెప్పించు.
ఈసారి ఎమ్మెల్సీగా అవకాశం వస్తుందని ఆశించిన వర్మకు చంద్రబాబు హ్యాండ్ ఇచ్చారు. ఎమ్మెల్సీ సంగతి అటుంచితే అసలు పవన్ కళ్యాణ్ గెలుపులో వర్మ పాత్ర ఏమీ లేదంటూ ఎమ్మెల్సీ నాగబాబు ఇండైరెక్ట్ గా వ్యాఖ్యలు చేశారు. దీంతో పిఠాపురం టీడీపీ కార్యకర్తల్లో వర్మ అనుచరుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది. టీడీపీతో పాటు జనసేనపై తిరుగుబాటు చేసేందుకు సిద్ధమవుతున్నారు.